హాయ్, హలో, నమస్తే, welcome to SR's media. ఈరోజు మనతో ఉన్నారు, తినని అఘోరా అని పిలవాలో అఘోరి అని పిలవాలో నాకు అర్థం కావట్లేదు. యా, మరి తననే అడిగి తెలుసుకుందాం. హలో, ఇంతకీ మీరు అఘోరానా అఘోరీనా? అమ్మవారి అనుగ్రహం, శివయ్య ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉంటాయి rgv. నేను అడిగిన దానికి నువ్వు కరెక్ట్గా ఆన్సర్ చేయలేదు. బహుశా నీకు నా క్వశ్చన్ అర్థం కావట్లేదు అనుకుంటా. ఇప్పుడు మీరు ఆడనా మగనా? ఎగతాళి చేయకండి, నా పేరు అఘోరి అమ్మ. అయితే నువ్వు ఆడా అన్నమాట. చెప్పాను కదా అఘోరి అమ్మ అని. ఓకే డన్, నాకు క్లారిటీ వచ్చింది. ఇప్పుడు నువ్వు ఆడదానివి, సారీ అఘోరి అమ్మవైతే ఒక అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకున్నావు? యా, నాకు రొటీన్ ఆన్సర్లు చెప్పకు, డిఫరెంట్ ఆన్సర్లు కావాలి. యా, మీరు అదేదో లెస్బియన్ సినిమా ఒకటి తీసిరు కదా, మరి అందులో కూడా ఇద్దరు ఆడోళ్ళు ప్రేమించుకుంటారు కదా, మీరు ఆ సినిమా ఎందుకు తీసిర్రు? Yeah, good answer. Actually అదొక సినిమా, వాళ్ళు నటీనటులు. కానీ మీరు అలా కాదు కదా, శ్రీవర్షిని అమ్మాయి, నువ్వు అమ్మాయిగా మారిన అబ్బాయి. చూడండి, నేను అబ్బాయిని కాదు, అఘోరిని. అదే అమ్మాయి లాంటి అఘోరివి. యా, అయితే ఇప్పుడు ఏమైంది rgv గారు, మా జంట మీకు నచ్చలేదా? మీది జంటలా లేదు, అదో పెద్ద పెంటలా ఉంది. ఆ అమ్మాయి అందంగా ఉంది, నువ్వు అగ్లీగా ఉన్నావు. మాటలు జాగ్రత్తగా రానివ్వు, నేను శాపనార్థాలు ఇచ్చానంటే భస్మం అయిపోతావు. యా, తొందరగా ఇచ్చేవా? దానికి ఒక టైము పద్ధతి ఉంటుంది, పైనుండి భగవంతుడు చూస్తూనే ఉన్నాడు. నా సంగతి పక్కన పెడితే అసలు మీ ఇద్దరి పెళ్లి ఘోరాన్ని ఆ భగవంతుడు చూసి ఎలా తట్టుకున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. యా, మేము ఒకరినొకరం ఇష్టపడి ముల్లోకాల సాక్షిగా ముక్కోటి దేవతల దీవెనలతో పెళ్లి చేసుకున్నాం. యా, చేసుకున్నారు, నేను కాదనట్లేదు. బట్ నీ మొబైల్లో సిమ్ లేదు కదా, కాల్స్ ఎలా చేస్తావు అన్నది నా క్వశ్చన్. నా దగ్గర ఐఫోన్ ఉంది, మీకు తెలీదా? నేను అడిగిన క్వశ్చన్ నీకు అర్థం కాలేదనుకుంటా. ఇప్పుడు నీ దగ్గర కరెంట్ లేదు కదా అంటున్నాను. మాకు కరెంట్ అవసరం లేదు, మేము కారులోనే తిరుగుతాం, డీజిల్ ఉంటే చాలు. ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయితో కలకాలం కలిసి ఉంటావు కదా, మరి ఆ అమ్మాయికి ముద్దు ముచ్చట అనేది ఉంటుంది కదా. యా, నేను మా చిన్నుని లైవ్లో ముద్దు కూడా పెట్టుకున్నాను. ఇక ముచ్చట్లయితే రోజు పెట్టుకుంటున్నాము, మీరు చూడట్లేదేమో టీవీలో. మరి మీది ఐశ్వర్య అభిషేక్ జంట, నేను మిమ్మల్ని చూడాలి. అంతకంటే గొప్ప జంట మాది. మా చావు మేం చేస్తాం, మా జోలికి ఎవరు రాకండి, అందరికీ దూరంగా వెళ్ళి బ్రతుకుతాం. ఇప్పుడు నేనేమంటున్నా అంటే, నీ దగ్గర విషయం లేనప్పుడు ఎలా కలిసి బతుకుతారు? యా, చూడండి, బ్రతికి చూపిస్తాం, మేమంటే ఏంటో చూపిస్తాం, అర్థమైందా? నా ఎయిత్ సెన్స్ ప్రకారం మీరు ఎంత దూరం వెళ్ళినా ఆ అమ్మాయి ఇంకో 4-5 నెలల్లో నువ్వు వేస్ట్ అని చెప్పేసి తిరిగి ఇంటి బాట పడుతుంది. అప్పుడు నువ్వు ఒక్కడివే మళ్ళీ పెద్ద గుండ్రాయి మీద కూర్చుని తపస్సు చేసుకో. యా.
అయిపోయి.